దేవి సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థితః నమస్తస్యై నమస్తస్యై నమో నమః. మనము మనంగా జీవించడానికి మనం చేయాల్సినటువంటి పనులేమి, మనలో ఉన్నటువంటి శక్తిని ఎలా దాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా ప్రశ్నలే. ప్రశ్నలు ప్రశ్నలుగా ఉండేంత వరకు మనము ఏదే విధమైన సమాధానం ఇవ్వడానికి కాదు. సమాధానం ఇవ్వాలా అని చెప్పి చెప్తే మనలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన శక్తిని అనంతమైన విశ్వశక్తిగా మార్చుకోవాలి. అది ఎలా సాధ్యమవుతుంది అని చెప్పి చెప్తే, మనం ఎప్పుడు కూడా ఒక అనంతమైన శక్తి మనలో ఉంది అనేసి మనం నమ్మగలిగినప్పుడు ఆ శక్తి మనకు నిజంగా ఉపయోగపడుతుంది. మనలో ప్రతి కణము ఒక అవయవము, ఒక భాగము. చేతులు, ఇది హస్తము, చేతి వేళ్ళు, చేతి వేళ్ళలో గోరు, గోరుకు గెణుకులు, ఇలాగా ప్రతి ఒక్కటిను అవయవానికి అదే అయిన ఒక విభిన్నమైన అర్థం ఉంది. ఇప్పుడు చెవులు, బయట చెవి, లోపల చెవి, దాన్ని యుస్టాచియన్ ట్యూబ్, అన్నీ దానికి సంబంధించిన భాగాలు, విడివిడి భాగాలను మనము ఎతుక్కుంటా పోవాలి. ఆ ఎతుక్కుంటా పోయిన దాంట్లో మళ్ళా కణాలు, ఆ కణానికి మైటోకాండ్రియా, ఆ న్యూక్లియస్, ఈ భిన్న భిన్నమైన భాగాలు ఉన్నాయి. ఆ భిన్నమైన భాగాల్లో క్రోమోజోమ్స్, DNA, RNA, ఇట్లా దీన్ని మనము ఎలా ఎనర్జటైజ్ చేయాలా అనేది నేర్చుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనం మనంగా ఒక అద్భుతమైన ఆనందమైన శక్తి మనలో ఉన్నది అనేసి ఒక అద్భుతంగా నమ్మాలి. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ప్రకృతిలో మనం కూడా ఒక శక్తిని, శక్తి అనేది మనం ఎప్పుడు కూడా ప్రేమించగలగాలి, నమ్మకంగా ఉండాలి. దాన్ని మనము ఎలా నమ్మించడానికి ఏదేదో చేయాల్సిన పని లేదు. మీ ఊపిరి, మీ కణాలను మీరు గమనించగలిగితే ప్రతి ఒక్కటి పనిచేస్తుంది. అది మీకు తెలియకుండానే unnoticingly you can able to enjoy your respiration, heart beat, mind working. ఇవన్నీ కూడా పనులు చేసేటప్పుడు వాటిని మనము క్వాంటమైజ్డ్ అంటే సెల్యులార్ లెవెల్లో ఎలా పనిచేయించగలగాలి అంటే, మనం తిన్న ఆహారం తిన్న వెంటనే నాలుక మనం నవ్వులుతూ ఉన్నాము, నవ్వులింది నాలుక ద్వారా మన గొంతులో నుంచి మన కడుపుకు చేరుతూ ఉండాది, కడుపులో జీర్ణమయ్యి ప్రతి అవయవానికి చేరుతూ ఉండాది. ఇవన్నీ కూడా పనులే. ఆ పనుల్లో నుంచి ఒకదానికొకటి రూపాంతరం చెందుతా as it modified manifested energy.
ఆ శక్తిని మనము మన కంటికి కనిపించినటువంటి శక్తిని క్వాంటమ్ అని చెప్పి చెప్తాం. ఆ quantumized energy how it connect to our nature అని చెప్పి చెప్తే, మనం మామూలుగా చెప్పేదేమి? Healing methodology. Healing methodology నుంచి మనలో ఉన్నటువంటి శక్తిని కరెక్ట్గా మనం కనెక్ట్ చేయగలిగితే, అనుసంధానం చేయగలిగితే అదేమవుతుంది? మనకు అద్భుతమైన రూపాంతరం చెందుతుంది. Manifestation, law of attraction. మనమందరం కూడా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చదువుతా ఉన్నాము, అట్లా చేస్తే ఇట్లా చేస్తే అనేసి అనుభవిస్తా ఉన్నాము. కళ్ళు మూసుకునేసి మెడిటేషన్ చేసిన వెంటనే లా ఆఫ్ మేనిఫెస్టేషన్ రాదు, దానిదైన రూపాంతరం చూపించాలి. అది ఎలా అని చెప్పి చెప్పినప్పుడు మనలో ఉన్నటువంటి ఈ శక్తులను నిదానంగా నెమ్మదిగా గమనిస్తా పోతే మనము గామా నుంచి బీటా, బీటా నుంచి ఆల్ఫా, ఆల్ఫా నుంచి తీటా, తీటా నుంచి డెల్టా, ఇలా మనలో ఉన్నటువంటి ప్రతి కణానికిను అదైన ఒక శక్తి రూపాంతరం చెందుతా పోతాము. ఆ రూపాంతరాల నుంచి as it manifested, manipulated, we are having our own laws. మనదైన ఒక నియమము, నిబద్ధత అనేది ఉండాలి. మనం ఒక దేవస్థానంలోకి వెళ్ళాము, మనం ఏం చేస్తాము? విగ్రహ పూజ అవసరమా లేదా అనేసి ఆలోచన చేయకుండా అక్కడ పోయి చేతులు మొక్కుతాము, నమస్కారం చేస్తాము. అలా నమస్కారం చేసినప్పుడు అక్కడ నుంచి వచ్చే కిరణాలు ఏముండాయి? దాన్ని అన్ని పక్కలకు వదలరు, మనదైన ఒక దారి ఉంటుంది. ఆ దారిలో నుంచే మనకు ఆ కిరణాలు వస్తాయి. అది ఎలా వస్తాయంటే మంత్రోచ్చారణం అనేది కంటిన్యూస్గా చాంటింగ్ చేయడం వల్ల, ఒక ప్రాణశక్తి అనేసి అక్కడ పెట్టిన దానివల్ల ఇవన్నీ కూడా మనకు మన దగ్గరికి వస్తూ ఉన్నాయి, క్వాంటమైజ్డ్ వన్. దాని తర్వాత మీరు ప్రార్థనలు చేస్తా చేస్తా, మెడిటేషన్ చేస్తా చేస్తా మీ శరీరం లోపలికి వెళ్ళాలి. You should enter into the your body. అహం బ్రహ్మాస్మి, మనలో ఉన్నటువంటి దేవుణ్ణి మనం చేరగలగాలి. మీకు ప్రతి కణంలోనూ దేవుడు ఉన్నాడు. చేతులు మొక్కినాము, అక్కడ ఒక మంత్రం చాంటింగ్ చేసినాము. ఆ చాంటింగ్ చేస్తా చేస్తా ఎక్కడికి వెళ్ళినాము? మన శరీరం లోపలికి వెళ్ళినాము. శరీరం ఏమవుతుంది? మనస్సు, మైండ్, బాడీ, న్యూరాన్స్. మనలో ఉన్నటువంటి ఆ శక్తిని మనము చేరుతా ఉన్నాము. ఆ శక్తిని చేరినప్పుడు అది ఆల్ఫా స్టేజ్కి పోతుంది. ఆల్ఫా నుంచి మనం తీటా స్టేజ్కి వెళ్తామంటే మనం లీనమైపోతాము, సమర్పణ భావం వస్తుంది. అప్పుడు ఒక రకమైన ట్రాంక్విలైజేషన్. ఆ ట్రాంక్విలైజేషన్ నుంచి ఇంకా ప్రమోషన్ వస్తే, అంటే మనలో ఉన్నటువంటి ఈ 7 to 4 cycle per minute మన ఆలోచన శక్తి తక్కువైనప్పుడు మనము we are reaching theta level. When we are want to enter into the delta, ఆ డెల్టాలోకి వెళ్ళాలని చెప్తే మనం ఏం చేయాలి? మన ఆలోచన శక్తిని ఇంకంత తక్కువ చేసుకోవాలి. నిదానంగా నెమ్మదిగా మనము మన ఆత్మశక్తి నుంచి విశ్వశక్తిలోకి వెళ్తున్నాము. I'm nothing, my body is well connected with universe, cosmic power. నా శరీరం ఏమీ లేదు, అంత ఆత్మనే. అన్నీ కూడా ఆ విశ్వశక్తి నుంచి మనకు వచ్చేటువంటి శక్తి. We are well connected. అద్భుతంగా ఆనందంగా ఆ విశ్వశక్తిలో కలిసిపోయినాము. విశ్వశక్తిలో కలిసిపోయినప్పుడు మనకు తెలియకుండానే మనలో ఉన్నటువంటి ఆ విశ్వశక్తి మనల్ని ఇష్టపడతా ఉంది. ఎవరినైనా ఇప్పుడు మనము మన ఈదిలో ఉండే కుక్కలకైనా కానీ 4 రోజులు బిస్కెట్ వేసి చూడండి, మన ఎనుకొల్ల తోక అల్లాడించుకొని వస్తుంది. అలాగే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. మనలో ఉన్నటువంటి విశ్వశక్తిని మనం అభివృద్ధి చేసుకోవడానికి వీలయ్యే పద్ధతి ఏమి అని చెప్తే, మనలో ఉన్నటువంటి అమోఘమైన శక్తిని మామూలుగా మనము ఈథర్ అని చెప్తాము. మీ ఆ స్టేజెస్ మారుతా మారుతా మీ చెవుల్లోకి గుంగుర్లు వస్తాయి, ముయ్యి అనేసి సౌండ్ అనిపిస్తుంది. దాని తర్వాత ఓం ఓం మన విశ్వశక్తిలో ఉండే శక్తి, మనలో ఉన్నటువంటి శరీర శక్తి, ఆత్మశక్తి, మానసిక శక్తి, మన పంచకోశాలు అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, పంచభూతాలు అగ్ని, వాయు, ఆకాశము, భూమి, నీళ్లు.
ఇలా పంచ జ్ఞానేంద్రియాలు, రుచి, వినిపించడము, చూడడము, వాసన చూడడము, స్పర్శ జ్ఞానము, పంచ తన్మాత్రలు అవుతాయి. ఆ తన్మాత్రలు మనల్ని లీనమైనప్పుడు మనకు తెలియకుండానే మనము డెల్టా స్టేజ్కి వెళ్తాము. ఆ డెల్టా స్టేజ్ నుంచి మనకు తెలియకుండానే అద్భుతంగా ఆనందంగా విశ్వశక్తిలో కలిసి మనము మనకేం కావాలనో దాన్ని అట్రాక్ట్ చేయగలము, మేనిఫెస్ట్ చేయగలము. ప్రతి ఒక్కటి మనకే అయినా ఒక అద్భుతమైన శక్తులు మనకు తెలుస్తాయి. మీరు టెలిపతి ఏ పతి అయినా కానీ మీలో ఉండే శక్తిని మీరు ఉపయోగించుకున్నప్పుడు అది జరుగుతుందే కానీ ఎలాగోలాగా జరగనే జరగదు. ప్రతి ఒక్కటి మనకు తెలియనటువంటిది ఏమీ లేదు, మనకు అన్నీ తెలుస్తుంది. కాకపోతే మనము వాటిని రుచి చూడడం లేదు, ఆనందించడం లేదు. నేను అట్లా చేస్తాను ఇట్లా చేస్తామనేసి మనకు తెలియకుండానే మనలో ఉన్నటువంటి అహం, ఈగో డెవలప్ అయిపోతుంది. నేను అంత పెద్ద గురువుని, ఇంత పెద్ద గురువుని, నేను అట్లా చేస్తాను ఇట్లా చేస్తాను. దిననిత్యము అలా చేసినప్పుడు వాళ్ళకి జబ్బులు ఎందుకు వస్తాయి? జబ్బులు రాకూడదు. అయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు జబ్బులు మనం విమర్శించడం లేదు. కాకపోతే తెల్లవారుజామున లేయడమే కాదు, మనకు మనం అర్థం కావాలి. Stand, understand, don't misunderstand, don't procrastinate, don't doubt, don't fear. భయం లేకుండా, అనుమానం లేకుండా, వాయిదా పద్ధతి లేకుండా మిమ్మల్ని మీరు ఆనందంగా చూసుకోగలిగినప్పుడు, మనలో మనం కలవగలిగినప్పుడు ప్రతి ఒక్కటి అనుకూలించగలదు. ఆంజనేయ స్వామి విగ్రహం చూసినాము. ఆంజనేయ స్వామి మంత్రము మాతాంజనేయ, పితాంజనేయ, బంధువాంజనేయ, సఖాంజనేయ, విద్యాంజనేయ, ద్రవిణమాంజనేయ, ఆంజనేయ సర్వం మమ దేవదేవ చెప్పినాము. దాని తర్వాత శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ వాచక. అక్కడి నుంచి అజప, మనలో మనమే ఆ ఆంజనేయ స్వామిని పెట్టుకునేసి, అంటే మన ప్రతి కణంలోనూ ఆంజనేయ స్వామి వ్యాన ప్రాణంలో ఉచ్చారణ చేస్తారన్నారు. ప్రాణ సమాన ఉదాన వ్యాన, వ్యాన అని చెప్పి చెప్తే మనలో ఉన్నటువంటి రక్తము, నీళ్లు, లింఫ్, వీటన్నిటికి కూడా వైబ్రేషన్స్ ఉంది. ప్రతి కదలికకు ఒక వైబ్రేషన్ ఉంది. అది ఫ్రీక్వెన్సీగా మారి మనము విశ్వశక్తిలో కలవగలిగినప్పుడు అది ఖచ్చితంగా మనకు అనుకూలాలు ఇస్తుంది. ఆ అనుకూలాలను మనము మన కోసం ఉపయోగిస్తే మనకేం కావాలనో law of manifestation, law of attraction, law of assumption, law of everything. Everything is there in everything. నిర్జీవము సజీవం అనే దానికంటే అజప గాయత్రి మంత్రము, అజప నుంచి మనము జపం అవసరం లేదు, ఏదైనా కూడా ఫోకస్ అవసరం లేదు. మీరు ఊపిరి మీద జ్ఞానం పెట్టండి, మీరు శరీరం మీద జ్ఞానం పెట్టండి, మీ శరీరంలో తిరిగే రక్తం మీద జ్ఞాపకం పెట్టుకోండి, ఇవన్నీ కూడా ఏమీ ఉండదు. When you reach delta, you are nothing, everything is nothing, just you are with universe. Everywhere it is possible. ప్రతి ఒక్క చోటను ఇది సాధ్యము, అసాధ్యం అనేది ఏమీ లేదు. అద్భుతంగా ఆనందంగా జీవించగలము. మనకు ఏమేం కావాలో అన్నీ కూడా మనము తీసుకోగలము. ప్రతి ఒక్కటి మన శరీరంలో ఉంది. అనంత విశ్వశక్తి, అఖండమైన విశ్వశక్తి. దాన్ని మనం ఏదే విధమైన గొడ్డలి, కత్తి మీరేం తీసుకున్నా కానీ దాన్ని విభజించడానికి కాదు. అఖండమైనది, అమోఘమైనది, అపురూపమైనది. ఆ శక్తి మనలో ఉన్నంత వరకు, ఊపిరి ఉన్నంత వరకు ఆ శక్తి మనలోనే ఉంటుంది. ఆ ఉన్నంత వరకు మనము అద్భుతాలను మనకు మనం సృష్టించుకోవచ్చు. విశ్వశక్తి చాలా ఎక్కువగా ఉంది శక్తి, అబాండెన్స్, నిరాళమైనది, నిసర్గమైనది. అది దానికి స్వర్గమే. అన్ని విధాల అమోఘమైన శక్తులతో, ఆనందమైన శక్తులను మన శరీరం లోపలికి ఎంత పెంచుకుంటామో అంత అనుకూలాలను మనం ఎక్కువ చేసుకోవచ్చు. దాన్ని చేసే పద్ధతులు ఉన్నాయి. తెల్లవారుజామున 4 గంటలకు లేయండి, మొబైల్ ఆన్ చేయండి, కళ్ళు మూసుకొని నిద్రపోండి, ఇది ధ్యానం అంటారు. ఖచ్చితంగా మీ ఎన్నెముక నేరుగా లేకపోతే అది ధ్యానం కాదు, అది యోగ నిద్ర కూడా ఇంకా అనుమానమే. మీరు మీరుగా ఆనందంగా జీవించండి. మీరు ప్రతి ఒక్కదాన్ని సులభంగా ఆకర్షించడానికి ఉన్నటువంటి మార్గాలు అమోఘంగా ఆకర్షించవచ్చు, అద్భుతంగా ఆకర్షించవచ్చు. ఆకర్షణ శక్తి అనేది మనలో ఉద్భవిస్తుంది. ఎక్కడైతే మనము చిలిమి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయని ఎవరికి తెలియదు, కొన్ని చోట్ల పారుతానే ఉంటుంది.
అలాగే మన ఆలోచనలు ఎక్కడి నుంచి పుడుతాండాయి ఎవరికి తెలియదు. మన ప్రాణం ఎక్కడుంది ఎవరికి తెలియదు. లోపలుంది, అది ఎక్కడ? తల్లో లేదు, హృదయంలో లేదు, ప్రతి ఒక్క కణంలోనూ ఉంది. ఎప్పుడైతే ఆ కణంలో లేదో దాన్ని సెగ్రిగేట్ చేస్తున్నారంటే యాంపిటేషన్ చేసి తీసేస్తున్నారు. కాలు పనికి రాదు, చేతులు పనికి రాదు అని చెప్పేసి. చనిపోయిన వెంటనే నిర్జీవము అంటారు. అంతవరకు అన్ని విధాల ఇది అపురూపమైన శరీరమే, ఆనందమైన శరీరమే. మీరు మీరుగా ధ్యానించగలిగితే ప్రతి ఒక్క దాంట్లోనూ మీరు అమోఘమైన పనులు చేయొచ్చు, ఆనందమైన పనులు చేయొచ్చు. మీ శరీరం చుట్టూ తెలుస్తుంది అమోఘంగా ఆనందంగా ఉండే bio electromagnetic impetus aura, bio electromagnetic field. ప్రతి ఒక్కటి సాధ్యమయ్యేది మన చిరునవ్వు నుంచి. మన చిరునవ్వును మన శరీరంలో చేర్చి ఆ శరీరంలో ఉన్నటువంటి శక్తిని కలిపి నిదానంగా నెమ్మదిగా ఆనందంగా నవ్వుతా విశ్వశక్తిలో కలపగలిగినప్పుడు ప్రతి ఒక్కటి శక్తిని, ఆనందమే, తృప్తిని, ప్రకృతిలో ఉండాలి శక్తి, మనలో ఉంది శక్తి, రెండు కలపగలిగినప్పుడు విశ్వశక్తి అవుతుంది. విశ్వశక్తి. ఆ విశ్వశక్తిలో మనం ఉండగలిగితే, మీరు ఉండగలిగితే ఏమీ లేదు ఇక్కడ. మీరు లైట్ అయిపోవాలి. నేను అదైపోయినాను ఇదైపోయినాను ఎందుకంటే మీలో నుంచి కాంతి ఉద్భవంగా తయారై బయటకు వస్తూ ఉంది. అమోఘమైన కాంతులు, అనంతమైన కాంతులు, విశ్వ శక్తి కాంతులు. Just you are liberating your energy. You can able to enjoy your energy.
Abundant, enormous, limitless, whatever you name, you have that much healing power. జబ్బులు నయం చేసుకోవచ్చు, డబ్బు శక్తి, వస్తు వాహనాదులు ప్రతి ఒక్కటి. యద్భావం తద్భవతి. As you think it will come to your place. మీరు ఏ వ్యక్తిని ఆకర్షించాలి, ధన కనక వస్తు వాహనాదులు, చెడ్డోటికి మాత్రం ఏదే కారణానికి అది రివర్స్ అవుతుంది. మీ ఆలోచనలే only positive thoughts will create only positivity. మీరు వాళ్ళకు తప్పు చేయాలి, వీళ్ళను నాశనం చేయాలి అంటే అది రివర్స్ అవుతుంది. కాబట్టి దయచేసి మీ ఆనందాన్ని మీరు కోరుకోండి, మీ కుటుంబం ఆనందాన్ని కోరండి. ఎవరికైనా జబ్బులుంటే వాళ్ళకు మేలు కానీ అనేసి కోరండి, అప్పుడు నెరవేరుతుంది. ఖచ్చితము, నిత్యము, నిరంతరమైన సత్యం ఇది. మన భారతదేశం ఇన్ని రోజులు ఉండడానికి కారణం ఇదేని. మన ఋషిమునులు మనకందరికి కూడా మంచి జరగని అనేసి చేసే ప్రార్థనలే. మీరు ఒకంత ప్రార్థన చేస్తే మీకు వందింతలు మీ దగ్గరికి వస్తుంది శక్తి. విశ్వశక్తి మీకు మంచి ఆలోచనలు ఉన్నప్పుడు అద్భుతమైన ఆలోచనలు మీకు ఇస్తుంది. ఈ అనంతమైన ఆలోచనలను, అమోఘమైన ఆలోచనలను మీరు మీరుగా ఆనందంగా తృప్తిగా మీ శరీరం నుంచి వదలాలి. అద్భుతమైన ఆనందము, సంతోషము. సంతోషమే సుఖం బలము అని చెప్పి మన వాళ్ళు చెప్తారు. కాకపోతే ఇక్కడ పూర్తి బలం ఉంది. ఆ చిరునవ్వు, శరీరం అంతా కూడా చిరునవ్వుతో ఉంది. ప్రతి కణంలోనూ ఆనందం ఉంది, తృప్తి ఉంది. నిదానంగా నెమ్మదిగా మనము మన కాంతి పుంజాలను చూస్తున్నాము. శరీరం నుంచి అమోఘమైన కాంతులు బయటకు వస్తున్నాయి, అపురూపమైన కాంతులు, అనంత విశ్వశక్తిలో ఉన్నటువంటి అఖండమైన శక్తులు సర్వతోముఖాభివృద్ధికి మనకు మనము ఆనందంగా ఉండడానికి ఆ శక్తులు మనం ఉపయోగించుకుంటున్నాము. Just we are attracting and liberating 1x and we are getting 100x. అద్భుతమైన వినిమయము, ఎక్స్చేంజ్.
ఇది సులభంగా మనము మనకుండే ఒళ్ళు నొప్పులు వీటికన్నిటికి కూడా నివారించుకోవడానికి, డయాబెటీస్ మీరు ఏ జబ్బైనా కానీ నివారించుకోవడమే కాదు, మీ బిడ్డలకు మీకు అందరికీ కూడా అమోఘమైన శక్తిగా మీరు మార్పాటు చేసుకోవచ్చు. ప్రతి క్షణాన్ని ప్రతి కణాన్ని అనుబంధం చేయాలి, అనుసంధానం చేయాలి. సంపూర్ణమైన శక్తి, శరీరాలు అవయవాలు అన్నీ కూడా ఆనందంగా ఉన్నప్పుడు ఆనందో పరబ్రహ్మ. సత్సంగము అని చెప్పి చెప్తారు. సత్సంగం అంటే ఏదేమో కాదు, మనలో ఉన్నటువంటి కణాలను మనము మనంగా ఆనందంగా ఆ విశ్వశక్తితో కలపగలిగినప్పుడు సత్సంగమే. నలుగురు మంచోళ్ళు కలవడము అని చెప్పి చెప్తారు. మనం ఇక్కడ మంచోళ్ళు ఎవరు? మన శరీరము, మన విశ్వశక్తి. అమోఘమైన సత్సంగము, సమాగమము, ఆనందమైనటువంటి కుంభమేళా టైంలో మనం చేస్తున్నాము. నాగా సాధువులు ప్రార్థన చేసేవాళ్ళు ఎక్కడి నుంచి వస్తాడారు, ఎక్కడికి పోతాడారు కాదు, కోట్ల కోట్ల మంది వస్తాడారు. అదేవిధంగా మనకు మన శక్తులు కోట్లు కోట్లుగా ఉంది. ఆ శక్తిని మనం కరెక్ట్గా ఉపయోగించుకోవాలి. నిదానంగా నెమ్మదిగా ఉపయోగించుకుంటున్నాము, ఆనందంగా ఉపయోగించుకుంటున్నాము. ఈ విధంగా ఒక 28 రోజులు ప్రార్థన చేసి చూడండి, మీరు అనుకున్న పనులు 100కు 100% అవుతుంది. నిదానంగా నెమ్మదిగా చేతులు రుద్దండి. Just enjoy your prayer, you will get most. Subscribe, share, like please. Be happy, have a great day.